అందరికీ నమస్కారం. నేను మీ Sujatha. మటన్ కీమా కిల్లీ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అన్నం చపాతీలోకి బాగుంటుంది. కిల్లీ అనేసరికి మనకి ఎక్కువగా లేడీస్కి మొహం మీద మచ్చలు వస్తూ ఉంటాయి, ప్రెగ్మెంటేషన్ మచ్చలు. ఇవి తగ్గాలంటే ఈ కిల్లి నెలలో 4 రోజులు వారానికి ఒకసారి చొప్పున ఇలా కర్రీ రూపంలో తీసుకుంటే మచ్చలు అనేవి తగ్గుముఖం పడతాయి. బాగా నీరసంగా ఉన్న వాళ్ళు ఈ కిల్లి కనుక తీసుకుంటే ఒక వారం రోజుల పాటు ఇలా రోజు విడిచి రోజు వండుకుని తింటే ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చి వాళ్ళకి నీరసం అనేది తగ్గుతుంది. ఇలా ఒక 4 వారాలు తీసుకోండి నీరసంగా ఉన్న వాళ్ళు. నేనైతే కిల్లి అనేది కొంచెం సైజు చిన్నగా ఉంటుంది, కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అది సరిపోదు కాబట్టి కీమా కూడా తెప్పించాను. ఈ రెండు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ముందుగా వీటిని తీసుకుని శుభ్రంగా ఇలా 2 సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో వేసేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి బాగా మగ్గనిస్తున్నాను. అంటే మనం మసాలా అది ప్రిపేర్ చేసుకునే లోపల ఈ మటన్ అనేది పాడవకుండా ఉండడానికి నేను ముందుగా ఇలా ఆయిల్లో వేసి వేపేస్తున్నాను. ఎప్పుడైనా సరే మటన్ అయినా చికెన్ అయినా తెచ్చుకున్నప్పుడు ముందుగా ఇలా ఆయిల్ వేసి మగ్గబెట్టేసుకుని పక్కన ఉంచుకుంటే మనం కర్రీ అనేది కొంచెం లేట్గా వండినా ప్రాబ్లం ఉండదు. ముందుగా మసాలా కోసం ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఇంచుల అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ ఈ విధంగా మొత్తం రేకలు తీసుకుని వేసుకోవాలి. 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ. ఇది కొంచెం కొబ్బరికాయ ముక్కలు వేసుకుంటున్నాను. అది బాగా మెత్తగా ఉడుకుతుంది మటన్ అనేది. కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకోండి. ఒక 4 ఉల్లిపాయలు అయితే చిన్న సైజు ఇలా సన్నగా సీలికల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టి ఇందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. అంటే మటన్ అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇదంతా కూడా బాగా కుక్ కావాలి కాబట్టి టేస్ట్ అనేది బాగుండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసేసి ఆయిల్ వేడైన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి బాగా ఇలా వేపాలి. ఇప్పుడు నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది ముందు వేసేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి బాగా తొందరగా వేగిపోతాయి. అందులో వాటర్ అంతా కూడా బయటకు వచ్చి వెంటనే ఫాస్ట్గా వేగుతాయి. ఉల్లిపాయలు అనేవి బాగా వేపడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, కర్రీ టేస్ట్ బాగుంటుంది. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాను నేను. ఇలా ఉల్లిపాయలు వేపేసిన తర్వాత ఆల్రెడీ మనం మగ్గబెట్టుకున్న మటన్ కీమా ఇది కిల్లీ ఉంది కదా, అంతా కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుని ఇలా అంతా కూడా కలిసేలా కలపాలి. ఈ ఉల్లిపాయలు ఆయిల్ సాల్ట్ అనేది ఈ ముక్కలకు పట్టేలా బాగా కలిపి మగ్గనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది ముందే వేసాం కదా, అందువల్ల బాగా మగ్గుతుంది.
చూడండి, మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం మనం. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. మనం ఎప్పుడైనా సరే కర్రీస్ ఏ కర్రీ వండినా పసుపు అనేది కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నాను నేను. ఎన్వి అనేసరికి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఈ విధంగా ట్రై చేస్తే మీకు కర్రీ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మొత్తం కలపాలి. పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ కూడా ఆయిల్ అనేవి ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతటినీ కూడా ఇందులో వేసేసి బాగా కలపాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలు పట్టి చూడండి, ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. మనం కుక్కర్లో చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది బాగా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చపాతీలోకి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలి. నేనైతే ఒక అర గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అర గ్లాస్ వాటర్ వేసి ఈ మిక్సీ జార్లో కొంచెం ఉంది కదా ఇంకా మసాలా అనేది ఇదంతా కూడా ఒకసారి కడిగేసి ఇందులో వేసేస్తున్నాను, వేస్ట్ అవ్వకుండా. అంతేకాకుండా మిగతా వాటర్ ఉన్నాయి కదా గ్లాస్లో, అవి కూడా వేసేసి ఒకసారి మొత్తం, అంటే నేను ఒక పావు లీటర్ అయితే వాటర్ వేసుకున్నాను, నేను గ్లాస్ వాటర్ వేసుకున్నాను మొత్తానికి. ఇలా వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత, ఇలా ఉడికిన తర్వాత అప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ అయితే వేయించాను. ఇలా విజిల్స్ వేయించడం వల్ల మసాలా ఉల్లిపాయ అంతా బాగా మ్యాష్ అయిపోతుంది, కీమా కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఆయిల్ అనేది ఇలా పైకి తేరిందంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే కనుక కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. నేను చెప్పింది అయితే సరిపోతుంది, మీకు సాల్ట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. అంతేనండి, మటన్ కీమా కిల్లీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file అన్న నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా రైస్లో అయితే చాలా బాగుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కర్రీ ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో మీకు నాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching. Please subscribe.